చంద్రబాబు నాయుడు గారు ఒక భారీ వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టుబడులు ఆహ్వానించడం కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి వల్ల గత 5 ఏళ్లలో జరిగిన నష్టం గురించి వివరించే ప్రయత్నం కానీ, తాజాగా హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్లో ఆయన మాట్లాడిన మాటల్లో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం గురించి అలాగే ఆయన విజన్ ఏంటి అని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. పూర్తిగా కంప్లీట్గా మళ్ళీ వైసీపీని ఎదగనివ్వకూడదు, వైసీపీ మళ్ళీ వచ్చినా jagan మళ్ళీ వచ్చినా రాష్ట్రం నాశనం అయిపోతుందనే సంకేతం ఎప్పటి నుంచి మొదలు పెట్టడం వెనక అసలు రాజకీయం ఏంటి, ఆయన విజన్ ఏంటి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక ఆయన చేసిన కొన్ని కీలక వ్యాఖ్యల్లో jagan గారి గురించి, ఇది డైరెక్ట్గా jagan గారి గురించే మాట్లాడారు, jagan అని ప్రస్తావించకపోయినా ఒక్కసారి రైట్ నేను ప్లే చేస్తాను. అది అంటే పూర్తిగా ఒక భూతం అయితే ఉంది ఆంధ్రప్రదేశ్లో, ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తామని హామీ ఇస్తేనే పెట్టుబడిదారులు ముందుకు వస్తానన్నారు అని మాట్లాడడం ఎలా చూడాలి?
అంటే ప్రాక్టికల్గా ఎవరిని ఎవడు అంతం చేయలేడు. చంద్రబాబు నాయుడిని రాజకీయ జీవితం అంతమైపోయిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీల్ అయ్యింది. ఏమైంది? వాళ్ళు 11కి వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితాన్ని అంతం చేస్తానని తెలుగుదేశం ఫీల్ అవుతుంది. ఎవరినైనా శాశ్వతంగా ఉంచుతారా ప్రజలు? భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ముక్త భారత్ అంది భారతీయ జనతా పార్టీ.
అవును.
ఏమైంది కాంగ్రెస్ పార్టీ? అలాగే భారతీయ జనతా పార్టీ జీవితంలో అసలు అధికారంలోకి రాదు అనేవాళ్ళు ఇంతకుముందు, మరి ఎట్లా అధికారంలోకి వచ్చింది?
అవును.
లేదా అప్పట్లో భారతీయ జనతా పార్టీకి 2 సీట్ల నుంచి మ్యాక్సిమం పరిపాలన ఒకసారి చేసింది కదా అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్, అప్పుడు పూర్తి మెజార్టీ రాలేదు.
అవును.
ఆ తర్వాత 2 టర్మ్స్ ఓడిపోయింది. ఇంకా భారతీయ జనతా పార్టీ పని అయిపోయింది అన్నారు. అయ్యిందా? ఫుల్ మెజార్టీతో వచ్చింది.
అవును.
ఇప్పుడు తగ్గింది. ఇంకేముంది, బీజేపీ పని అయిపోయింది మేము వస్తున్నాం అంటారు. ఇవన్నీ రాజకీయంగా మన కార్యకర్తలకు ఉత్సాహపరిచేటటువంటి స్టేట్మెంట్లు తప్పించి ప్రాక్టికల్గా ఎవరిని నాశనం చేయలేరు. ఎవరిని ఇప్పుడు చంద్రబాబుది రాక్షస పాలనని ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అనేవాడు. అలాంటి రాక్షస పాలన నుంచి రాష్ట్రానికి విముక్తి కల్పించమని ప్రజలు కోరారు, మాకు ఇచ్చారు, వాళ్ళకి 23కి పరిమితం చేశారు.
ఈయన సైకో అన్నారు.
ఈయన సైకో పాలన అని, అలాగే ఇప్పుడు భూత పాలన కాబట్టి 11 సీట్లకే పరిమితం చేశారు అంటున్నారు. ఇక్కడ ప్రాక్టికల్గా ఇద్దరూ ఎదుటి వాళ్ళు అనేటటువంటి వాళ్ళ మీద ద్వేషం తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఒక జెన్యూన్ పాయింట్ మిస్ అవుతున్నారు. ఇద్దరూ 100లో 40 మందికి ప్రతినిధులు.
అవును.
వాళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి, వీళ్ళకి 40% ఓట్లు వచ్చినాయి.
అవును.
అంటే ఎదుటి నీ ప్రత్యర్థికి కూడా 40 మంది నమ్ముతున్నారు. అలాంటప్పుడు 40 మంది నమ్మే ప్రత్యర్థిని అంతం చేస్తాం అంటే ఏం చేయాలి?
అదే కదా
ఉన్న ఏకైక ఆప్షన్ మర్డర్ చేయాలి.
అంటే ఆయన కూడా మరి అప్పుడు లాస్ట్ టైం గుర్తుంటే అధికారంలో రాగానే అసలు ప్రతిపక్షం లేకుండానే చేస్తాను విజయమ్మని ఆయన ఇద్దరు కూడా అన్నారు స్టార్టింగ్లో. అప్పుడు అధికారంలో రాగానే
నేను చెప్పింది అదే, విజయం మనలా, విజయం మనదేంటి, ప్రతిపక్షం కూడా రాకుండా ఉండాలని ప్రార్థన చేస్తానని, అంతేగాని అంతం చేస్తానని తనల్లా
అన్నారు. అంటే ఈయన కూడా అన్నారు ఇంక ప్రతిపక్షం అనేది లేకుండా చేస్తాం, ఇంక రానివ్వం అదే.
చేస్తా వల్ల రాదు అది అని చెప్పారు.
అవును.
అంటే అది పరిపాలన ద్వారా అన్నారు, అంతేగాని అంతం చేస్తామంటలేదు కదా.
ఒకసారి బాబు గారు అన్నది వినిపిద్దాం మళ్ళీ మనకి.
సైకోనే కాదు, అక్కడ భూతం ఉంది. నేను ఎవరిని రమ్మని అడిగితే సైకోనే కాదు, అక్కడ భూతం ఉంది. నేను ఎవరిని రమ్మని అడిగితే వాళ్ళు అంటున్నారు, మీరు బాగానే ఉంది, మీ మీద మాకు నమ్మకం ఉంది, మీకు ట్రాక్ రికార్డు ఉంది, కానీ మీ రాష్ట్రంలో ఒక భూతం ఉంది. ఒకవేళ వస్తే మళ్ళీ మీ ప్రజలు ఎప్పుడైనా ఆలోచిస్తే మళ్ళా ఆ భూతం ముందుకు వస్తే మేమేమవుతామని అడిగే పరిస్థితికి వస్తున్నారు. నేను చెప్పాను, ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేసే బాధ్యత తీసుకుంటాం. రాష్ట్ర ప్రయోజనాలే ధ్యేయంగా పనిచేస్తాం. ఆ రాష్ట్రంలో మీరు చూస్తే రాజకీయాల్లో అర్హత లేని వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే ఏం జరుగుతుందో దానికి నిదర్శనం మొన్న 5 సంవత్సరాలు. ఇప్పుడు నేను నిరూపించాల్సింది రాజకీయాల్లో ఎలాంటి వ్యక్తులు మంచి వాళ్ళు ఉంటే ఏం జరుగుతుందో అది నిరూపించే సమయం వచ్చిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను.
2014లో ఈ సమయం రాలేదా అనేది ఒక డౌట్ లాస్ట్ అన్నదానికి. మళ్ళీ గనక ఆయనే వస్తే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు పారిశ్రామికవేత్తలు. అంటే ఒక డౌట్, ఇంకా ఆయన ఎట్టి పరిస్థితులు రాకూడదు, వస్తే రాష్ట్రం ఇంకా ఎదగదు పారిశ్రామికంగా అని నేను చెప్తున్నమాట.
ఇప్పుడు వాస్తవంగా ఆయన ఎక్కడ మాట్లాడారు?
హైదరాబాద్లో, ఇది హైదరాబాద్లో.
హైదరాబాద్లో దేని గురించి మాట్లాడారు? తెలుగుదేశం పార్టీ పునర్వైభవం గురించి. అక్కడ ఎవరిని విమర్శించాలి ఆయన ప్రాక్టికల్గా?
అంటే హైదరాబాద్లో ప్రత్యర్థులు ఎవరున్నారు విమర్శించడానికి? అంటే బీఆర్ఎస్ను కేసీఆర్ని విమర్శించాలా?
మరి ఇంకెవరిని మాట్లాడతారు? అక్కడ వైసీపీ ఏముంది? నాకు అర్థం కాలేదు.
అంటే అసలు అక్కడ టీడీపీ లేదు కదా ఫస్ట్ పాయింట్.
తెలుగుదేశం ఎందుకు లేదు? ఇప్పుడు తెలుగుదేశం లేకపోతే ఆయన మీటింగ్ ఎందుకు పెట్టారు? మొన్న పోటీ చేయలేదు, మళ్ళీ పునర్వైభవం తేవాలనుకుంటున్నారు.
అదే అవును.
Very good, no doubt. తెలంగాణలో తెలుగుదేశం పునర్వైభవం తేవాలంటే తెలుగుదేశం ఎవరిని విమర్శించాలి? అక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ని విమర్శించాలి, లేదంటే కనుక పోటీగా ఉండేటటువంటి తన పార్టీని చీల్చినటువంటి బీఆర్ఎస్ని విమర్శించాలి.
అంతే అవును.
అక్కడికి వెళ్ళి jagan విమర్శిస్తామేంది? నాకేమర్థం కాల పాయింట్. ఆంధ్రప్రదేశ్ గురించి కాదు కదా వాళ్ళు అక్కడ అడిగేది అక్కడ ప్రభుత్వం, అక్కడ పార్టీ రావాలని మళ్ళీ.
అవును.
అంటే అక్కడ పాయింట్ అది మనం మిస్ అవుతున్నటువంటి లాజిక్ ఏంటంటే, చర్చ అక్కడ జరగాల్సింది తెలంగాణలో మాట్లాడేది తెలంగాణ రాజకీయం గురించి. అక్కడ పరిపాలన ఒకటి, పరిపాలన ఎట్లుంటుందో నేను చూపెడతాను, నన్ను చూశారు.
అవును. అవును.
మరి ఆ తర్వాత 20 ఏళ్ళ నుండి అక్కడ ఎవరు వచ్చారు? రాజశేఖర రెడ్డి 10 ఏళ్ళు వచ్చాడు, ఆ తర్వాత నుండి 6 ఏళ్ళు వచ్చాడు, ఆ తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, ఆ తర్వాత కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఎవరు కూడా తెలుగుదేశం పరిపాలన కావాలని కోరుకోలేదుగా
అవును.
ప్రాక్టికల్గా. మరి పరిపాలన బాగుంది ఎక్కడ అనేది మనం ఇప్పుడు ఆంధ్రాలో చెప్పేది ఏంటి? హైదరాబాద్ని డెవలప్ చేశారు. అదే హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీని అంగీకరించలేదు కదా.
అదే రాష్ట్రంలో తెలుగుదేశాన్ని అంగీకరించట్లేదు కదా.
అవును.
ఇప్పుడు అక్కడ మళ్ళీ మనకు పునర్వైభవం రావాలని కోరుకుంటున్నాం. గుడ్, తప్పే లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ పార్టీ కూడా అంతం కాదు ఎప్పుడు కూడా.
హ్మ్.
కమ్యూనిస్టులు ఇన్ని దశాబ్దాల నుంచి కొట్లాడుతున్నా అంతం అవలా, మళ్ళీ ఎక్కడో చోట రేగుతూనే ఉంటుంది.
హ్మ్. అంతే కదా! అవును.
కాబట్టి అట్లాంటి ప్రయత్నం చేయడంలో తప్పు లేదు.
హ్మ్.
కానీ అప్పుడు పశ్చిమ బెంగాల్ వెళ్ళి ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడితే ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
హుహు. హ్మ్.
కర్ణాటకలో మనం బాగుపడాలనుకున్నప్పుడు కర్ణాటక రాజకీయాల గురించి మాట్లాడాలి.
అంటే ఇది తెలుగు రాష్ట్రమే కాబట్టి ఇక అక్కడ కూడా ఈయన అభిమానులు ఉన్నారు.
తమిళనాడు వెళ్ళినప్పుడు
అంటే ఈ మీటింగ్‌లో ఆయన మాట్లాడింది ఏంటంటే మొన్న ఆయన జైల్లో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు అక్కడే మీటింగ్ పెట్టారు. భారీగా లక్షల్లో వచ్చారు. అంటే ఆ మాట కూడా అన్నాడు అనుకోండి ఈయన. అంటే నాయకులు లేకపోయినా కార్యకర్తలు ఇంతగా నాకు సపోర్ట్ చేశారు కదా అనేది. దానికి సంబంధించి మనం ఆల్రెడీ ఇంకో డిబేట్లో మాట్లాడాలి. అంటే ఆ ఉద్దేశంతో అన్నారేమో అని నా ఫీలింగ్.
మేబీ అది అయ్యి ఉండొచ్చు. కాకపోతే నేను అనే పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అక్కడ అనవసరం అంటున్నా ఒకటి.
తెలుగు రాష్ట్రం కాదు కాబట్టి. అదేలే. హ్మ్. హ్మ్.
రైట్, పరిపాలన పరంగా ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా ఇప్పుడు చంద్రబాబు గారు 2099లో ఫస్ట్ టైం తనుగా గెలిచారు.
హ్మ్. హ్మ్.
2004లో ఓడిపోయారు, 2009లో ఓడిపోయారు, 2014 గెలిచారు, 2019లో ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఎందుకు ఓడగొట్టారు ప్రజలు? మళ్ళీ ఇప్పుడు భారీ మెజారిటీ ఇచ్చారు. కాబట్టి ఎవరిని శాశ్వతంగా కట్టి పెట్టుకుంటారా?
హ్మ్.
కాంగ్రెస్ని అంతం చేశారా తెలంగాణలో?
లేదు.
బీజేపీని అంతం చేశారా?
హుహు. హ్మ్.
బీఆర్ఎస్ని అంతం చేశారా? ఏ పార్టీని భూస్థాపితం చేయడం అనేది ఇంకెవరికి సాధ్యం కాదు.
హ్మ్.
అది మనం ప్రాక్టికల్గా మాట్లాడాల్సిన అంశం.
హ్మ్.
కాకపోతే ఒక ఆస్పెక్ట్ కరెక్ట్, ఇట్లాంటి వాడు పరిపాలనలో ఉండకూడదని కోరుకుంటున్నారు.
హ్మ్.
లేకపోతే పారిశ్రామికవేత్తలు.
హ్మ్.
ఇప్పుడు పారిశ్రామికవేత్తలు ఇదివరకు కూడా అంతే అనుకున్నాం కదా, చంద్రబాబు దిగిపోతే అసలు పరిశ్రమలు ఏమైపోతాయి, అక్కడికి హైదరాబాద్ ఏమైపోతుందని అప్పట్లో ప్రచారం జరిగింది, చేశారు.
హ్మ్. హ్మ్.
99 తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి వచ్చాడు, ఇంకేముంది రాష్ట్రం అయిపోద్ది, నాశనము, కడప రాజ్యం వస్తుంది అన్నారు. మరి అదే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఇవాళ కూడా తెలంగాణలోనే పగలగొట్టలేదే.
హ్మ్.
అదే రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఆంధ్రలో పగలగొట్టారే.
హ్మ్.
తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా పగలగొట్టలేదు రాజశేఖర రెడ్డి విగ్రహాలు.
హ్మ్. అవును.
అంటే అక్కడ ప్రజలు ఏమన్నా అట్లాగా ఇదిగా ఉందా?
హ్మ్.
రెండో పాయింట్, అక్కడే పబ్లిక్ ఖచ్చితంగా వైసీపీని ఏం గెలిపించలా, వైసీపీనేమి అధికారం ఏమి ఇవ్వలా.
అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళేమి అందులో ఉద్రిక్తత చూడాల.
హ్మ్.
రెండవది, మరి అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది, అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా ఫైనాన్స్ సిటీ పూర్తయింది, అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే కదా ఇన్నర్ రింగ్ రోడ్ పూర్తయింది, ORR outer ring road.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
మరి కాబట్టి ఎక్కడ ఆగింది డెవలప్మెంట్? ఆ తర్వాత ఎన్ని కంపెనీలు వచ్చినాయి?
హ్మ్.
బాబుగారు ఉన్నప్పుడు ఎన్ని వచ్చినాయి? బాబుగారు రాకముందు ఎన్ని వచ్చినాయి?
హ్మ్.
బాబుగారు దిగిపోయాక ఎన్ని వచ్చినాయి?
అవును. హ్మ్.
కాబట్టి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ.
అవును.
రెండవది ఆంధ్రప్రదేశ్ చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో అదాని ఎప్పుడు వచ్చి పెట్టుబడి పెట్టాడు?
హ్మ్.
jagan ఉన్నప్పుడే కదా పెట్టింది.
హ్మ్. అవును.
గ్రీన్కో కట్టింది ఇప్పుడు jagan ఉన్నప్పుడే కదా.
హ్మ్. హ్మ్.
పర్మిషన్ బాబు ఉన్నప్పుడు ఇచ్చారంటున్నారు, మరి తర్వాత వచ్చి కట్టాడు గాడు.
వాడి మీద ఎందుకు మనం ఇప్పుడు వ్యతిరేకంగా చేస్తున్నాం?
హ్మ్.
అలాగే అదాని ఎక్కడికి పోయాడు? పెట్టుబడి పెట్టాడు ఇక్కడ, పోర్ట్లు కూడా కొన్నాడుగా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ పవర్ ప్లాంట్లు పెడుతున్నాడు కదా.
హ్మ్.
అట్లాగే అదానే అప్పుడున్నటువంటి వాటిలోనే కదా అనేక ఇండస్ట్రీస్ వచ్చినాయి. శ్రీ సిటీలో ఇండస్ట్రీస్ రాలేదా?
హ్మ్. హ్మ్.
ఫార్మాసిటీలు రాలేదా?
హ్మ్.
అరబిందో వాడు ఎక్కడికైనా పారిపోయాడా?
హ్మ్.
లేకపోతే కనుక ఎవరు పోయారు?
హ్మ్.
ఈవెన్ కియా ఎక్కడికి పారిపోలేదే.
అవును.
గోరంట్ల మాధవ్ చేసింది తప్పు కరెక్ట్గా, No doubt.
అదే. అవును. అవును. అవును.
అదే సందర్భంలో అతని పేరేంటిది, అమర్ రాజాది తప్పే వ్యవహరించింది తీరు.
హ్మ్. జయదేవ్. హ్మ్.
అవి రెండింటి విషయంలో తప్పు పడదు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
పారిశ్రామికవేత్తలు పారిపోయేలా చేయకూడదని చెప్పడం కరెక్టే, కానీ ఎక్కడికి పారిపోవాలండి?
హ్మ్. కానీ ఫైనాన్షియల్ గ్రోత్ పెరగాలన్నా, ఎకనామికల్‌గా డెవలప్ అవ్వాలి ఒక స్టేట్ ఆంధ్రప్రదేశ్ అంటే, రాజధాని విషయంలో 5 ఏళ్ల పాటు రాజకీయ చేయడం వల్ల ఇంతకుముందు 2014 నుంచి బాబు గారు ఉన్నప్పుడు దాదాపు ఇంక అమరావతి రాజధాని, అమరావతిలో డెవలప్‌మెంట్ స్టార్ట్ అవుతుంది, రాజధాని పూర్తవుతుందని చూసి వచ్చిన వాళ్ళు ఈ 5 ఏళ్లలో అది రాదు అని తెలిసి వెనక్కి వెళ్ళిపోయారు. ఒకవేళ మళ్ళీ jagan వస్తే కనుక ఇంక అసలు పర్మనెంట్‌గా రారు.
ఎవరు పెట్టారు అమరావతిలో పరిశ్రమ పెట్టి పారిపోయిన వాళ్ళు ఎవరు?
అంటే పెట్టారని కాదు, కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నాం, వచ్చారు.
అదే ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు అక్కడ కేంద్ర సంస్థల వాళ్ళు ఆగిపోయారు, కరెక్ట్.
అవును. హ్మ్.
ఎందుకని? ఫైనల్ కాలేదు కాబట్టి.
హ్మ్.
ఆ రోజునే వాళ్ళకి స్థలాలు ఇచ్చేసి ఉంటే ఎక్కడికి పోయేవాళ్ళు?
హ్మ్. హ్మ్.
కొంతమంది స్థలాలు ఇచ్చినా రాలే, ఎందుకు?
హ్మ్.
తర్వాత విశాఖ అన్నాడు కాబట్టి.
అవును. హ్మ్.
వాళ్ళకేంటి ఫైనల్ కావాలి కాబట్టి రాజధాని.
హ్మ్.
అప్పుడే ఫైనల్ చేసేసి ఉంటే ఇష్యూ ఉండేది కాదు కదా.
అవును. హ్మ్.
మనం ఫైనల్ చేసేసి ఉంటే ఏమయ్యేది కాదు. ఇప్పుడు హైదరాబాద్కి ఒకేసారి అభివృద్ధి జరగలేదు కదా.
హ్మ్.
హైటెక్ సిటీ ఇవన్నీ ఎన్నాళ్ళు పట్టింది?
అదే కదా! అవును.
తర్వాత డెవలప్మెంట్ అనేటువంటిది ఒక రొటీన్ ప్రాసెస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా ఒకటి వైజాగ్ వేగవంతం ఉంటుంది, అమరావతి టైం పడుతుంది, మనమే చెప్తున్నాం కదా ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అమరావతి డెవలప్ కావాలని కోరుకుందాం.
హ్మ్.
కావాలి అంటే ఇంకొకళ్ళని నిందితులుగా చూపెట్టద్దు.
హ్మ్.
ఇండస్ట్రీస్ అక్కడికి రావాలి.
హ్మ్.
ఇండస్ట్రీస్ రావాలంటే ముందు ఒక రూప, ఇప్పుడు ఫస్ట్ సింపుల్ లాజిక్ ఏంటంటే పరిశ్రమలు వస్తే ఊరు వస్తుందా, ఊరు వస్తే పరిశ్రమలు వస్తాయి.
హ్మ్. ముందు ఊరు రావాలి.
అది వాళ్ళు ఏం కోరుకుంటారు?
ఊరు రాకుండా పరిశ్రమలు ఎక్కడికొస్తాయి?
ఇప్పుడు ముందు వచ్చి పరిశ్రమలు పెడితే ఇప్పుడు అందులో కూలీ వచ్చి ఎవడు పనిచేస్తాడు?
హ్మ్. హ్మ్.
అందులో పనిచేసే సిబ్బంది వచ్చి ఎక్కడ చేయాలి?
అవును.
జనం రావాలి.
హ్మ్.
జనం రావాలంటే ఇళ్ళు ఉండాలి. ఇళ్ళు రావాలంటే ప్రైవేట్ ఆస్తులు ఉండాలి, గవర్నమెంట్ ఆస్తులు ఉండవు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదంతా ఒక నిరంతర ప్రక్రియ.
హ్మ్.
ఇదేంటంటే మిస్ అయ్యేదాన్ని మనం వేరే లాజికల్గా మాట్లాడుకుంటుంటాం అనమాట.
హ్మ్. శాశ్వతంగా చెక్ పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పటి నుంచే మొదలు పెట్టారు బాబు గారు వ్యూహం. ఇందాక మాట్లాడిన దాంట్లో వింటే అదేమన్నా అర్థమవుతుంది.
మేబీ అవ్వచ్చు. ఆయన ఇక రెండే కాన్సెప్ట్లు అవ్వాలి.
హ్మ్. హ్మ్.
jagan కి సంబంధించిన కేసులన్నీ తేల్చి జైలు శిక్ష వేయిస్తే 2 ఏళ్లకు పైబడినటువంటి జైలు శిక్ష, అప్పుడు 6 ఏళ్ల పాటు పోటీ చేయడానికి అర్హత ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 ఏళ్ల పాటు పోటీ చేసే అర్హత లేకపోతే పార్టీ పని అయిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్.
ఆ తర్వాత 6 ఏళ్ల తర్వాత రాజావుడు రెడ్డెవడు, అన్నటువంటి కోణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో షర్మిల పికప్ చేసుకోవచ్చు, లేదా పవన్ కళ్యాణ్ పికప్ చేసుకోవచ్చు వాళ్ళని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓ రాజకీయ నాయకుడు ఖాళీగా ఉండడం అన్న విషయం తెలుసు కదా మనకి.
అవును.
తెలంగాణలో ఎట్లా వెళ్ళిపోయారు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్కి కానీ, తెలుగుదేశం వాళ్ళే కదా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అవకాశాలు దక్కవన్నప్పుడు. అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ చెట్టుకో పుట్టకో వెళ్ళిపోతారు.
అవును. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళందరూ ఇటు వైసీపీకి వాళ్ళ అవకాశాలు లేనప్పుడు అట్లాగే ఆగిపోతారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇక jagan రాజకీయ పని అయిపోతుంది అన్నటువంటిది ఇక్కడ ప్రధానమైన అంశమై ఉండొచ్చు.
హ్మ్. 2014లో దిగిపోయే ముందు ఏదైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఒక అమరావతి మళ్ళీ పూర్తవ్వాలంటే మళ్ళీ బాబే రావాలి, పోలవరం పూర్తి మళ్ళీ బాబే రావాలి, రాష్ట్రం మళ్ళీ బాబే రావాలి, అలా పెండింగ్లో పెట్టారు. కానీ ప్రజలు అప్పుడు యాక్సెప్ట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. ఇప్పుడు అదే తరహా స్టేట్మెంట్ ఇచ్చారా ఒకసారి ఈ మాటలు?
ఎక్కువగా ఉన్నాయి. ఆకాశంలో చాలా మంది ఈ రోజే అయిపోవాలని కూడా ఆలోచిస్తున్నారు. కానీ అక్కడ ఖజానా చూస్తే ఖాళీ అయిపోయింది, పనిచేసే వ్యక్తులు కూడా లేరు. అన్ని సమస్యల సుడిగుండంలో ఉన్నాం. పర్వాలేదు, భగవంతుడు ఎప్పుడు నాకు ఒక ధైర్యాన్ని ఇస్తాడు. ఎప్పుడు కూడా సంక్షోభంలో అవకాశాలు వెతుక్కోవడం నా నైజం. తప్పకుండా మళ్ళా అలాంటి అవకాశాలు ఎదుర్కొని ఎక్కడికక్కడ ముందుకు పోతాం. 95లో అదే జరిగింది. హైదరాబాద్ లో కూడా ఆ రోజు జీతాలు ఇవ్వలేకపోయా. 2004 కంత బెస్ట్ ఎకానమీగా తయారు చేశాం.
అదే నేను చెప్పింది మొత్తం ఖజానా అయితే ప్రస్తుతం ఖాళీ అయిపోయింది, సంక్షోభంలోనే అవకాశాలు ఎదుర్కొనే పరిస్థితి మళ్ళీ వచ్చింది. 95లో ఏదైతే చేసాం మళ్ళీ అదే కష్టపడతాం. అంటే ఈ 5 ఏళ్లలో ఎంతగా అయిపోయింది, ఎంత నాశనం అయిపోయింది, ఎంత నాశనం చేశారు jagan గారు రాష్ట్రాన్ని అనేది నేను చెప్పాలనుకుంటున్నారు.
సహజం కదా. ఇప్పుడు 95లో జీతాలు ఇవ్వలేని పరిస్థితి, 2004కి బెస్ట్ ఎకానమీని తీసుకో. మరి అప్పటి నుంచి ఎప్పుడు గెలిపించలేదు అక్కడ పాయింట్ ఆయన.
అవును.
2004లో రాజశేఖర రెడ్డి, 2009లో రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత టీఆర్ఎస్ వచ్చింది.
తర్వాత కాంగ్రెస్ వచ్చింది, రాజశేఖర రెడ్డి. అవును. అవును.
మరి ఎందుకని జనం అంగీకరించలేదు?
అవును.
కాబట్టి ఎవరి లెక్కలు వాళ్ళవి ఉంటాయి. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే, ఇంతకుముందు ఏమని చెప్పారు, 100 కోట్ల రూపాయలు మాత్రం మిగిలినాయి అని చెప్పారు. యనమల రామకృష్ణ గారి కదా ఇచ్చింది స్టేట్మెంట్ 2019కి ముందు, కరెక్ట్గా ఎలక్షన్స్ అయిపోయి ప్రభుత్వం చేపట్టే టైంలో ఏమీ లేదు అసలు ఈ నెల జీతం ఎట్లా ఇస్తారు అని.
అవును.
మరి 5 ఏళ్ళు jagan నడుపుకొచ్చాడు కదా, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అదే చెప్తున్నారు, మళ్ళీ నడుపుకొస్తుంది.
అవును. ఖజానా ఖాళీ అయిపోయింది.
ఇదేమి ఇక్కడేమి గొడ్డుబోల, డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులకి సంబంధించి వస్తూ ఉంటాయి. ఒకే ఒక్క సమస్య ఏమొస్తుందంటే సంక్షేమ పథకాలకి సమస్య వస్తుంది. సంక్షేమ పథకాలకి డబ్బుల దగ్గరనే ప్రాబ్లం, జీతాలు వీటికి ప్రాబ్లం ఉండదు. జీతాలకు సంబంధించిన ఏ సమస్య రాదు మనకి ఆంధ్రాకి. సంక్షేమ పథకాలు రావాలంటే గతంలో jagan టైంలో ఏడాదికో 45,000 కోట్లు అయ్యేది. ఇప్పుడు చంద్రబాబు గారిది మామూలుగా కరెక్ట్గా అమలు చేస్తే 1,00,000 కోట్లు అవుతుంది. చీప్ అండ్ బెస్ట్గా ఆలోచించిన 70-80 వేల కోట్లు అవుతుంది. అది వెంటనే అమలు చేస్తారా లేదా అన్న దాని మీద ఆధారపడదు. ఎందుకు అంటే అతను నవరత్నాలు వచ్చిన ఏడాదే బిగిన్ చేశాడు. ఇప్పుడు వీళ్ళకి సమస్య అదే.
హ్మ్.
వీళ్ళు సూపర్ 6 అనేది మనం అధికారంలోకి రాగానే అన్నారు. ఓ నెల అయిపోయింది కదా, మళ్ళీ రెండో నెల, మూడో నెల, ఇప్పుడు చూస్తే మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మళ్ళీ ఎక్స్టెండ్ చేద్దాం అనుకుంటున్నారట.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఏంటి అర్థం?
హ్మ్.
ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో డబ్బులు ఉంటేనే ఇస్తారు, డబ్బులు లేకపోతే ఇవ్వరు కదా.
అవును. హ్మ్.
కాబట్టి ఇదో పెద్ద చర్చ.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ నుంచి ప్రస్తుతం ఇదిగో అంటే ఒక రకంగా సైకలాజికల్గా సిద్ధం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
రాష్ట్రం అతను నాశనం చేసేసాడు కాబట్టి ఇవ్వలేకపోతున్నాం, కొంచెం టైం తీసుకుంటుంది అని పబ్లిక్ని మోటివేట్ చేసే ఉద్దేశం అది.
హ్మ్. ఇదే టైంలో వైసీపీ కూడా సైకలాజికల్‌గా సిద్ధం కావాల్సిన అవసరం ఉందా? డేంజర్ బెల్స్ కొట్టడం మొదలు పెట్టారా బాబు గారు?
ఎందుకు వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కదా. ఇప్పుడు
అంటే 11 సీట్లే కదా! ఎంతసేపు కొడితే అయిపోద్దేమో, నిజంగా ఇందాక ఆయన అన్నట్టు భూస్థాపితం అయిపోద్దేమో పార్టీ. అది డేంజర్ బెల్స్ కాదా వైసీపీకి?
ఏమైపోతుంది?
హ్మ్.
అంతా వెళ్ళిపోయారు అనుకుందాం, ఒక జగనే ఉన్నాడు.
అంటే ఇంక కోలుకోవడం కష్టం కదా! అప్పుడు ఇంక ప్రత్యర్థే లేకుండా ఉంటే మరి ఆ పాలనలో అప్పుడు ఏమనాలి?
అప్పుడు చూస్తారు కదా పబ్లిక్, ప్రత్యర్థి లేని రాజకీయాన్ని ప్రజలు కూడా చూస్తారు కదా, కోరుకుంటారు అది.
హ్మ్.
4 రోజులు పోతే తెలుసుద్ది కదా.
హ్మ్.
ప్రత్యర్థి లేని రాజకీయాన్ని ప్రజలు కోరుకునేటట్టయితే ప్రతిపక్షానికి 40% ఓట్లు పడవు కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రత్యర్థి ఇప్పుడు తెలుగుదేశం 23 సీట్లే వచ్చింది, ప్రత్యర్థిని పక్కన పెట్టారేంటి జనం?
అవును. అదే కదా!
కాబట్టి ప్రతిపక్ష రాజకీయం అనేది ప్రజలు కోరుకుంటారు, అది సహజం.
ఉండాలి. ఉండాలి కూడా. హ్మ్.
అది దాన్ని భూస్థాపితం చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ కిందసారి 23 మందిని తీసుకెళ్లారు, ఏమైంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొత్తం jagan ఒక్కడు తప్పించి 10 మందిని తీసుకెళ్ళిపోయారు అనుకుందాం, జనం యాక్సెప్ట్ చేస్తారా?
హ్మ్. హ్మ్. అదే కదా!
ఏమవుతుంది?
అదే కదా!
తీసుకోరు నాకు తెలిసి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను అనుకోవడం వల్లే లీగల్ ఆస్పెక్ట్లోనే అటు కేంద్రం నుండి వేగంగా స్పందించేలా చేస్తే, ఇప్పుడు సిబిఐ ఈడీ ఎందుకు చేష్టలు ఉడికి చూస్తున్నాయి? అప్పుడు పెట్టించిన కేసులు ఎలాగ తీర్పు ఇప్పించాలో అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే తీర్పు ఇప్పించడం అంటే ఏం వాదించాలో అర్థం కావట్లేదు.
హ్మ్.
సింపుల్ లాజిక్ ఏంటంటే పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి పెట్టినోడు నేను మోసపోయానని చెప్పట్లా, నా ఇష్ట ప్రకారం పెట్టుబడి పెట్టాను అంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో సో అండ్ సో బెనిఫిట్ పొందారు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవును, బెనిఫిట్ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వవా?
హ్మ్.
మన కళ్ళు ఎదురుకుండానే కనబడుతుంది కదా, కియాకి ఇచ్చింది ఏంటి, లేకపోతే అదానికి ఇచ్చేది ఏంటి, ఇట్లాంటి సంస్థ పెడతానన్నోడు బెనిఫిట్స్ ఇస్తున్నాం కదా, ఆ బెనిఫిట్కి ఇతని సంస్థలో పెట్టుబడి పెట్టారంటున్నారు.
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
అది ఏ ప్రాతిపదికన అవుతుంది?
అంటే పెట్టుబడిదారులు కూడా jagan ఉంటే వస్తారా? బాబు ఉంటే వస్తారా? ఈ వ్యత్యాసం చూస్తారా? అంటే ఈయన చెప్పింది కమిషన్ల కోసం కక్కుర్తిపడి బెదిరించి పంపించేశారు అప్పుడు పెట్టుబడిదారుల్ని. jagan ఉంటే అసలు రావాలనుకోవట్లేదంటే ముఖ్యమంత్రిని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటదా?
పరిశ్రమ లిస్టు తీయండి, 2014 నుంచి 19 దాకా ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, 19 నుండి 24 దాకా ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి చూస్తే తెలిసిపోద్ది కదా. వచ్చినాయా రాలేదా? ఒక్కటి రాలేదన్నారు, వచ్చిన పేర్లే చెప్తున్నారు కదా. ఇప్పుడు అదానీనే కనబడుతున్నాడు కదా, గ్రీన్ వాళ్ళే కనబడుతున్నారు కదా.
అదే. ఆ! హ్మ్. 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 హ్మ్.
కాబట్టి కంపెనీలు ఎవరు వస్తే ఒకటే మనం చూసుకోవాల్సిందల్లా, ఎవరు అధికారంలో ఉన్న తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ వ్యాపారాలు పారిశ్రామికవేత్తల జోలికి పోరు.
హ్మ్.
హ్మ్.
ఇంక్లూడింగ్ తెలంగాణలో కూడా.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ కూడా ఆంధ్ర వాళ్ళు అంటే అంతరచ్చ చేసినటువంటి ఆయన అధికారంలోకి రాగానే ఎక్కడ వాళ్ళ జోలికి పోనీలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 3 చోట్ల పెట్టుబడిదారులకు అనువైన వాతావరణం తీసుకొచ్చారు.
హ్మ్.
అందుకనినే రాజకీయాలకి పారిశ్రామికవేత్తలు చందాలు ఇస్తారేమో కానీ వాళ్ళు ఇన్వాల్వ్ కారు, వాళ్ళ జోలికి కూడా పోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఖచ్చితంగా రాజకీయ నాయకులు అక్కడ ఆయా పరిశ్రమల్లో పెట్టుబడిదారులు, వాటాదారులు లేకపోతే యజమానులు అయ్యి ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ వాడి జోలికి పోలే అక్కడ.
హ్మ్.
ఆ 3 రాష్ట్రాలు కరెక్ట్గా ఉన్నాయి.
హ్మ్.
మన రాష్ట్రంలో మాత్రం ఇట్లాగ పారిశ్రామికవేత్తలను ఎవరు అధికారంలోకి వస్తాడు రెండో వాళ్ళని. ఇంకోటి ఇక్కడ పత్రికలు కూడా తెలంగాణలో అట్లా రాయట్లా, కానీ ఇక్కడ రాస్తున్నారు పారిశ్రామికలు, వాళ్ళ పరిశ్రమ వీళ్ళ పరిశ్రమ అన్నటువంటి కోణంలో.
అవును. హ్మ్. హ్మ్.
తద్వారా ఆంధ్రాని నాశనం చేసే కుట్ర జరుగుతున్నది అక్కడి నుంచి, మీడియా నుండి.
అదే. అదే. అవును.
నేను చాలాసార్లు మాట్లాడుతున్నాను, హైదరాబాదుని బాగా కాపాడుకోవడం కోసం ఆంధ్రాని నాశనం చేస్తున్నారు.
హ్మ్.
ఆంధ్రాలో ఇంత గొడవ జరుగుతున్నప్పుడు రాయాల్సిన వాళ్ళు ఎందుకు రాయరు వార్తలు?
అవును.
పరిశ్రమల్ని బెదిరించేటటువంటి పరిస్థితులు, అది ఇంతకుముందు jagan ఉన్నప్పుడు బెదిరించారని రాశారు కదా, ఇప్పుడు కూడా రాయాలి కదా.
హ్మ్. హ్మ్.
గ్రీన్ కో మీద డైరెక్ట్ పేపర్లే రాస్తున్నాయి.
హ్మ్.
లేకపోతే అరవిందో వాళ్ళని బెదిరేస్తున్నాం మనం, లేకపోతే కనుక అదానీని బెదిరేస్తున్నాం. పత్రికలు అడ్డంగా రాస్తున్నారు.
అవును.
అదే అక్కడ పెట్టుబడికి అరువులు చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళని పారిపోయేలా చేద్దాం అనుకుంటున్నారు ఆంధ్ర నుంచి, ఉన్న వాళ్ళని పారిపోయేలా చేద్దాం అనుకుంటున్నారు.
హుహు. హ్మ్.
అది చాలా ప్రమాదకరం.
హ్మ్.
దాన్ని మనం సెటరైట్ చేయకపోతే నాయకులు హైదరాబాద్లో బాగానే ఉంటారు, నాశనం అయ్యేది రాష్ట్రం.
హ్మ్. హ్మ్. ఒక మంచి నాయకుడి పాలన ఎలా ఉంటుందో చూపిస్తానన్నారు కదా లాస్ట్‌లో. పారిశ్రామికవేత్తలకి అంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, కేంద్రం సపోర్ట్ ఉన్నారు కాబట్టి, స్పెషల్ ఎగ్జామ్షన్స్ ఇట్లాంటివి ఏమన్నా భవిష్యత్తులో ఇచ్చే ఆలోచన ఉంటుందా? దానివల్ల ఏమన్నా అట్రాక్ట్ అవుతారా?
చూడాలి, అది ఆల్రెడీ ఇదివరకు కూడా ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు షెడ్యూల్లో చేసే చోట్ల ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే హోదాకు సంబంధించి ఉంది, 5 ఇయర్స్కి సంబంధించి.
హ్మ్. హ్మ్.
అది తర్వాత కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నారు. అది జరిగితే మంచిదే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పట్లో చంద్రబాబు గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి ఇండస్ట్రీస్లో కియా వచ్చింది కూడా ఆ కారణం మీదనే, వెనుకబడిన జిల్లాలకి ఇచ్చేటటువంటి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది కాబట్టి.
అనంతపురం అటు. అవును. హ్మ్. హ్మ్.
అది కనుక తేగలిగితే అద్భుతమైనటువంటి మార్పు ఉంటుంది.
అంటే ఎగ్జామ్షన్స్‌తో పాటు బెనిఫిట్స్ కూడా.
అంతే, ఖచ్చితంగా అది కావాలి కూడా, అది చేయగలుగుతారు.
ల్యాండ్ గాని ఏదైనా. ఇవ్వాలి కూడా.
అంటే దానికి దీనికి సంబంధం లేదు.
హ్మ్. అదే.
jagan ని రాజకీయంతం చేయాలన్నటువంటి సహజంగా ఆయనకు ఉండేటటువంటి. ముందు రాజశేఖర రెడ్డి ఏమన్నా ఎదిగేలా చూద్దాం అనుకున్నారే, తన ప్రత్యర్థులు నాశనం అవ్వాలని కోరుకుంటారు.
హ్మ్.
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ నాశనం అవ్వాలని కోరుకున్నారు, బీజేపీ నాశనం అవ్వాలని కోరుకున్నారు, అట్లాగే jagan నాశనం అవ్వాలని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోరుకున్నంత మాత్రాన వాళ్ళందరూ కాంగ్రెస్ ఏమైపోయింది, బీజేపీ ఏమైపోయింది, jagan ఏమవుతాడు?
అవును. అవును. అదే. చూద్దాం, మొత్తానికి భూస్థాపితం చేస్తాం భూతాన్ని. ఇది రాజకీయ వ్యూహం మొదలైపోయింది చంద్రబాబు నాయుడు గారిది. టార్గెట్ jagan. అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా వైఎస్ఆర్సీపీ లేదంటే జగన్మోహన్ రెడ్డి ముందు ముందు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? వేచి చూద్దాం.